తన పాప నువ్వు ఎలా బ్రీతింగ్ చేసావు? బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ అలా చేస్తారా? ఆ? నీకు తెలుసా? తన్వి పాప మళ్ళీ చెయ్యి. Breathe in breathe in breathe out చెయ్యి. బ్రీత్ ఇన్ చెయ్యి, బ్రీత్ ఇన్ చెయ్యి, మళ్ళీ చెయ్యి. ఇప్పుడు క్లాప్ చెయ్యి, క్లాప్ చెయ్యి, క్లాప్ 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 చెయ్యి, క్లాప్ చెయ్యి, క్లాప్. రామ్ రామ్ చెయ్యి. క్లాప్ అన్నా భజన అన్నా ఒకటే. రామ్ రామ్ సీతారాం చెయ్యి, క్లాప్ చేసుకుంటూ చెయ్యి. Three two one start. Clap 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 clap. సరే మళ్ళీ బ్రీతింగ్ చెయ్యి. అమ్మి అమ్మ అలా చేస్తుందా? మళ్ళీ చెయ్యి తన్వి పాప. Breathe in, do it once again. మళ్ళీ చెయ్యి. బ్రీత్ ఇన్ బ్రీత్ ఇన్ చెయ్యి.
స్నేక్ ప్లాంట్ ఒక చిన్న కప్పులో ఎంత ముద్దుగా ఇది ఐస్ క్రీమ్ కప్పు. నేను ఇందులో పెట్టి ఒక టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ నుంచి ఇందులో తీసేయలేదు. కేవలం రెండు మూడు ఇంచుల cup. One two three four five. భలే ఉంది కదా. మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇంత చిన్న కప్పులో ఎంత బాగుందో. మళ్ళీ దీన్ని మనం పెట్టి చాలా పెద్దవి చేయొచ్చు. ఒక్క చెట్టు నుంచి వంద వేలు వందలు వేలు చేయొచ్చు. భలే ఉంది కదా. దీని ఏర్లు చూడండి ఎలా ఉన్నాయో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా ట్రై చేయండి.